హలో అండి, welcome back to Lavanya Randoms. నేను ఇవాళ సింధు Fabrics కి వచ్చాను. మీకు గుర్తుంటే సింధు Fabrics లో లాస్ట్ టైం మనం fabrics చూపించాం కదా. సో చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్నాము. సో ఇక్కడ కలెక్షన్స్ బాగుంటాయని మీకు చూపించాను. ఇప్పుడు ఏంటంటే fabrics తో పాటు మనకి ఇక్కడ కిడ్స్ రెడీమేడ్ సెక్షన్ ఒకటి start చేశారు. ఆల్సో విత్ శారీస్. శారీస్ కూడాను మనకి ఇక్కడ చూసుకోవచ్చు. designer శారీస్ అనమాట. వీళ్ళు ఓన్గా కస్టమైజ్ చేయించినవి. అవి సింపుల్గా మనకు బ్రాండెడ్ ఐటమ్సే, ఆఫీస్ వేర్కి కానివ్వండి, క్యాజువల్ వేర్కి పర్ఫెక్ట్లీ సూట్ అయిపోయేటువంటి డిజైన్స్ అవి అన్నీ మీకు ఇవాళ కవర్ చేయించబోతున్నాను. కిడ్స్ కలెక్షన్లో కూడా చాలా యూనిక్ ప్యాటర్న్స్ అనమాట. చూడగానే కూడా అరే ఎక్కడ కనిపించలేదు, కొత్తగా ఉన్నాయని ఫీలింగ్ డెఫినెట్లీ వస్తుంది, అలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కిడ్స్ కలెక్షన్ రెడీమేడ్స్లో ఫ్రాక్స్ అండ్ లెహెంగా సెట్స్ అనమాట. సో వెరీ రీసెంట్గా start చేశారు. ప్రైజెస్ కూడా మార్కెట్తో పోల్చుకుంటే బ్రాండెడ్ ఐటమ్ అయినా చాలా రీజనబుల్గా ఉంది. And also purely celebrity styles ఉంటాయి. సో నేను ఇవన్నీ మీకు వాళ్ళు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. ఇది అడ్రస్ వచ్చేసరికి గాజుల రామారంలో ఉంటుందండి, కూకట్పల్లి సింధు Fabrics అని. మీరు రాలేకపోతే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఆల్సో వీళ్ళకి వెబ్సైట్ కూడా ఉంది. చాలా ఇయర్స్ నుంచి వెబ్సైట్ త్రూ ఆర్డర్స్ కూడా తీసుకుంటున్నారు. సో ఎటువంటి ఇష్యూస్ అయితే ఉండవు త్రూ వెబ్సైట్. Fabrics కూడా మనకి కింద ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. అక్కడ కూడా నేను మీకు లాస్ట్లో ఒక్కసారి ఓవర్ వ్యూ ఇస్తాను. కొత్త fabrics చాలా వచ్చాయంట. సో ఇవైతే ఫ్రాక్స్ విత్ లెహెంగాస్ అండి, కొన్ని designer dresses. మీకు ఒక ఓవర్ వ్యూ ఇచ్చేస్తాను, అసలు ఎలా ఉన్నాయి ప్రైజెస్, డిజైన్స్ ఎలా ఉన్నాయి అని మీకు అర్థమవుతుంది. ఇవి వన్ ఇయర్ దగ్గర నుంచి start అవుతాయి. ఏజ్ వైజ్ ప్రతిదీ ఇట్లా మనకి హ్యాంగ్ చేసి పెట్టేస్తారండి. మీరు విజిట్ చేస్తే మీ సైజ్, మీ పాప సైజ్ ఏంటో చెప్తే దాని ప్రకారం చూపిస్తారు. ఇవి ఇట్లా start అవుతుంది. వన్ ఇయర్ బేబీ దగ్గర నుంచి అరౌండ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ వరకు ఉంటుంది. అండ్ మోడల్ని బట్టి ఏజ్ కూడా పెరుగుతూ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఎయిటీ రూపీస్. నేను మీకు ఒక యావరేజ్ ప్రైజింగ్ చెప్తున్నాను, ఎలా ఉంటుంది ప్రైస్ రేంజ్ అనేది. సో ఇదే స్టైల్లో మనకి ఇంకొక కలర్ కూడా ఉంది, green, fifteen eighty rupees. Space silk ఎక్కువ నెట్టెడ్లో కన్నా కూడా ఇప్పుడు ఎక్కువ మంది ఇవే లైక్ చేస్తున్నారు. ఇది ఒక వెరైటీ. అండ్ ఇంకొకటి కొంచెం కొత్తగా అనిపించింది నాకు, నెట్టెడ్లో ఆల్ ఓవర్ సీక్వెన్స్ వచ్చేసి ఇది టూ షేడ్స్, ఒకటి పర్పుల్ ఉంది and sky blue. Price range fifteen fifty rupees only. దీంట్లోనే మళ్ళీ సైజెస్ కూడా ఉన్నాయి. ఇది ఒక సైజ్ చార్ట్.
ఇది ఒకటి మనకి వెరైటీ అయితే మాత్రం చాలా ఉంది. వన్ టు వన్ సైజెస్ చూపించ మీకు తీసుకోవడానికి. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి, నెట్టెడ్లోనే విత్ ఆల్ ఓవర్ సీక్వెన్స్ వస్తుంది. వన్ సైడ్ హ్యాండ్ ఉంటుంది, వన్ సైడ్ చిన్న ఫ్లవర్ ఇచ్చేసారు. ప్రైస్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ మాత్రమే. సో వీళ్ళ కలెక్షనే ఎవ్రీథింగ్, fabrics తీసుకున్నా డ్రెస్సెస్ తీసుకున్నా designer కాన్సెప్ట్లోనే ఉంటాయి. ఎందుకంటే వీళ్ళే ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటారనమాట. ఏమైనా కస్టమైజేషన్స్ కావాలనుకున్నా, కలర్ యాడాన్స్ కానీ డిజైన్స్ యాడాన్స్ కానీ కావాలంటే దగ్గరుండి చేయించుకుంటారు. అందుకనే డిజైన్స్ కూడా చాలా ఫ్రెష్ కొత్తగా ఉంటాయి. దీనికి ఫ్రంట్ ఫ్లవర్ వచ్చేసి పైన లేయర్ వచ్చేసి చిన్న నెట్ ఇచ్చారు, లోపల ఫ్లోరల్ వస్తుంది. థర్టీన్ సిక్స్టీ మాత్రమే, కింద క్యాన్ క్యాన్తో సహా. సైజ్ చార్ట్ ఉంటుంది ప్రతి డిజైన్లో. అండ్ ఇదైతే మాత్రం ultimate piece, perfect for first birthdays. Pink కలర్లో ఎడ్జ్ మాత్రం కర్దానా డీటెయిలింగ్ ఇచ్చారు ఫ్యాబ్రిక్కి. కింద లేస్, కింద లేయర్ కూడా సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ ఇది. ఫస్ట్ ఫస్ట్ అయితే నేను మీకు ఫ్రాక్స్ కవర్ చేస్తున్నాను, తర్వాత లెహెంగాస్కి వెళ్దాము. అండ్ వన్ మోర్, ఇది మన సింధు fabrics యొక్క బెంచ్ మార్క్ డిజైన్స్ అని చెప్పొచ్చు. ఇవన్నీ ఫ్లేర్ కానీ ఫ్యాబ్రిక్ కానివ్వండి, ఫీల్ బాగుంటుంది. Two thousand nine hundred rupees ఇది. సైజ్ని బట్టి చేంజ్ అవుతాయండి. ఇప్పుడు నేను చూపించే సైజ్ వచ్చేసి ట్వంటీ టూ, అదే మనకి థర్టీ సైజ్ తీసుకుంటే three thousand three hundred rupees. ఎందుకంటే ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ కానీ కొంచెం ఫ్లేర్ ఎక్కువే పడుతుంది కాబట్టి. వన్ ఇయర్ దగ్గర నుంచి ఉన్నాయి దీంట్లో స్టార్ట్ అయ్యి థర్టీ లాస్ట్ సైజ్ వస్తుంది. ఇది వన్ మోర్ డిజైన్. మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఒకసారి సింధు fabrics నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. ఫ్లవర్ అండ్ సైడ్ బెల్ట్ కూడా వస్తుంది. Price seventeen fifty. So ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అవుతున్నామండి ఈ డిజైన్స్ అయితే. ప్యానల్ టైప్లో మనకి ఫాక్స్ వచ్చేస్తాయి అండ్ మధ్యలో ఫ్లవర్ ఇచ్చి two sides ribbon, sequence ribbon ఉంటుంది కదా, స్టోన్ రిబ్బన్, దాంతో హైలైట్ చేస్తారు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా సెలబ్రిటీ స్టైల్సే. Price only sixteen sixty rupees. Shipping కూడా చేస్తారు, all over the India shipping ఉంటుంది. అవుట్ ఆఫ్ the country కూడా మీకు కావాలంటే చేసేస్తారు. సో లైట్ వెయిట్లో స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి అండ్ హెవీ ఫ్లవర్ తోటి ఫ్రంట్. ఇది eighteen fifty rupees. Size wise ఉంటుంది. ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు దీంట్లో చూసుకున్నట్లయితే ఫైవ్ సైజ్ చార్ట్ ఉంది. వన్ మోర్ స్నఫ్ షేడ్లో కొంచెం కొత్త కలర్సే, రెగ్యులర్గా దొరికేటివంటి కాదు. దీనికి డ్యూయల్ షేడ్లో ఫ్లవర్స్ తీసుకున్నారు. ప్రైజింగ్ సిక్స్టీన్ ఎయిటీ రూపీస్ మాత్రమే. వన్ మోర్ హైలైట్ ఇదండి. బ్లాక్ కలర్ అయినా కూడా ఎంత బాగుందో అసలు, ఎలిగెంట్ డిజైన్ కదా. బ్లాక్ స్పాంజ్ ఫ్యాబ్రిక్ ఇది, చాలా స్మూత్ ఉంటుంది. అండ్ దీనికి వన్ ఫ్లవర్ యాడ్ చేశారు రెడ్ కలర్, పింక్ కలర్లో. లోపల నెట్ ఫ్యాబ్రిక్ అంటే ఫ్లేర్ కనిపించడానికి కావాల్సిన లేయర్స్ అన్నీ యాడ్ చేశారు లోపల.
ప్రైస్ వచ్చేసి ఇది సిక్స్టీన్ ఎయిటీ రూపీస్. ప్రతి దాంట్లో సైజ్ చార్ట్ ఉంటుంది, ఎందుకంటే మనకి కొత్తగా start చేశారు. బట్ అలా అని మీకు ఏదో ఒకటి రెండు ప్యాటర్న్స్ పెట్టేసి సేల్ చేయడం కాదు. మీరు ఎలా అయితే fabrics తీసుకొని మళ్ళీ stitching కి ఇబ్బంది పడుతున్నారో ఆ ప్రాబ్లమ్స్ కొన్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఇలా రెడీమేడ్ సెక్షన్ కూడా start చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం బ్లాక్ చూసాం కదా, అదే ఫ్యాబ్రిక్లో కలర్ వేరండి. దీంట్లో ఇంకొక షేడ్ కూడా ఉంది ఇట్లా. సో ఇందాక చూసాం కదా మనము, దీంట్లోనే కలర్ అనమాట. సో ఇవి ఇవన్నీ ఫ్రాక్స్, షార్ట్ ఫ్రాక్స్ ఇవి. long frocks అయితే మనం కొన్ని చూసాము, long frocks రిమైనింగ్ అన్ని షార్టే వచ్చాయి. Coming to lehenga section, crop top lehengas. So అన్నీ బాగున్నాయి, అన్నిట్లో కల్లా ఇది ఇంకా బాగా అనిపించింది. బ్లాక్ కలర్, ఇది kind of skirt with top వస్తుంది. ఫ్రంట్ అంతా సీక్వెన్స్ అండి, బ్యాక్ కూడా చెమ్కి నెట్ వస్తుంది. ఇది బ్లౌజ్. చాలా మెయిన్లీ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, రిసెప్షన్స్ కానీ సంగీత్లకు కానీ మీ కిడ్స్ని డెవలప్ చేయాలి అనుకుంటే these are the perfect and perfect dresses ఇవి. దీనికి హ్యాండ్స్కి కూడా ఇలా బీడ్స్ ఇచ్చారు, బీడ్స్ అండ్ టేల్ టైప్ వస్తుంది, హ్యాండ్కి వస్తుంది, కింద కాదు. Price just four thousand one hundred rupees అండి. అంటే designer కాన్సెప్ట్ కాబట్టి మనకి ఇవి ప్రైజెస్ అనేవి ఇంకా రీజనబుల్గానే ఉన్నాయి. వీళ్ళు వెతికి మనకి సోర్స్ చేసి తీసుకొస్తారు కాబట్టి. అండ్ ఇది కూడాను అండి one of the beautiful piece. ఇది కాన్సెప్టే డిఫరెంట్గా ఉంటుంది అనమాట. చూడడానికి ఏదో అటాచ్ చేసినట్లుగా ఉంది కానీ బట్ ఇది స్కర్ట్, దీని మీద maggam work చేయించారు ఇట్లా. బ్యూటిఫుల్ లావెండర్ క్రస్ట్ మోడల్లో ఇది బ్లౌజ్. దీనికి మళ్ళీ బ్యాగ్ కూడా వస్తుంది. కిడ్స్ లైక్ చేస్తారు ఇలా యాడోన్స్ ఉంటే. ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ మాత్రమే. దీంట్లో కూడా సైజ్ ఆప్షన్స్ ఉంటాయి. మీ కిడ్ని తీసుకొని వచ్చిన సైజ్ మీకు ఈజీగా తీసేసుకోవచ్చు. అండ్ లెహెంగాలోనే ఇది వన్ మోర్ డిజైన్ అండి, స్కై బ్లూ. స్కై బ్లూ కూడా కాదు, ఇది సీ బ్లూ అని చెప్పచ్చు. విత్ హెవీ మోతీస్తో వచ్చింది ఫ్రంట్ బ్లౌజ్కి. సో ఇలా ఆప్షన్. సో మనకి అప్డేట్స్ అండి. మనకి సింధు fabrics అయితే ఇంతకుముందు మనం యూట్యూబ్ ఛానల్స్, ఇన్స్టాగ్రామ్ పేజెస్ చూసాం కదా. బట్ ఇప్పుడు ఈ రెడీమేడ్ సెక్షన్ కానీ శారీస్ కానీ సింధు అవుట్ఫిట్స్లో ఉంటాయి. సింధు అవుట్ఫిట్స్ అనే యూట్యూబ్ ఛానల్లో మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు రెగ్యులర్ అప్డేట్స్ అయితే. సో ఇదైతే మాత్రం one more highlight piece, layer skirt వచ్చింది. దానికి యాడ్ ఆన్గా మనకి ఇలా బ్లౌజ్ వచ్చేసి చిన్న పర్ల్స్తో వచ్చింది. బ్లౌజ్ అంతా కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ ఫ్యాబ్రిక్ లోపల ప్రొవైడ్ చేస్తారు. Price just four thousand three hundred thirty rupees. Multi colour rainbow ఇది కింద స్కర్ట్ వస్తుంది, అదే మల్టీ కలర్ బీడ్స్ తోటి బ్లౌజ్ డిజైన్ చేశారు. దీంట్లో కూడా సైజ్ ఆప్షన్స్ ఉన్నాయి ఇట్లా.
చాలా బాగుంది ఇదైతే. మీరు ఎక్కడ చూసుంటారు, ఎంత పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళినా కూడా ఇటువంటి designer కాన్సెప్ట్స్లో డ్రెస్సెస్ చూసి ఉండరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్లోనే లైట్ లావెండర్. ఇది లెహెంగా మొత్తం మనకి ఇలా కైండ్ ఆఫ్ చెక్స్ మోడల్లో వచ్చేస్తుంది. అండ్ ఇది blouse. Price only four thousand three hundred rupees. చాలా యూనిక్గా ఉంటుందండి. సో బర్త్డే అవుట్ఫిట్స్ ఏమైనా కావాలనుకున్నా, ఫోటోషూట్ అవుట్ఫిట్స్ కావాలనుకున్నా మీరు ఇక్కడికి విజిట్ చేయొచ్చు. ఆల్సో ఇక్కడ fabrics కూడా ఉంటాయి. మీరు ఇంకేమన్నా కొంచెం కస్టమైజేషన్ లెవెల్లో వెళ్ళాలి అనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు. సో ఇవి ఫ్రాక్స్ మనం చూసాం కదా, ఇంక ఇవ్వండి లెహెంగాస్ కానీ ఫ్రాక్స్ కానీ పిల్లలకి సంబంధించినటువంటి అవుట్ఫిట్స్. సో ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి, ఇది జస్ట్ స్టార్ట్ మాత్రమే, ఇంకా యాడ్ చేస్తూనే ఉంటారు. సో ఇప్పుడైతే శారీస్ చూద్దాం ఒకసారి. అయితే మనకి ఇక్కడ ఉంటాయి విత్ రెడీమేడ్ బ్లౌజెస్. ఇదంతా శారీస్కి సంబంధించినటువంటి సెక్షన్. తీసుకొని వస్తే ఇలా తీసుకొస్తారండి బండిల్స్ బండిల్స్, ఏదో సింగిల్ పీస్ రెండు పీసులు కాదు, ప్రతి ఒక్క డిజైన్లో one fifty to two hundred pieces తెప్పించారు. వీళ్ళ ఓన్ కస్టమైజ్డ్ శారీస్ అనమాట. కస్టమైజ్డ్ డ్రెస్సెస్ చూసుంటాం కదా, కస్టమైజ్డ్ శారీస్ చూసుండరు. దగ్గరుండి వీళ్ళు చేయించుకున్నారు. ఇవైతే ప్యూర్ జార్జెట్లో చిన్న లేస్ వచ్చిందనమాట కింద. ఎంత సాఫ్ట్ ఉందో ఫ్యాబ్రిక్ అయితే. కొత్త పీసెస్ అండి అన్నీ. ఇలా మీరు సింధు ఫ్యాబ్రిక్స్లో వీళ్ళ ఛానల్ వీడియోస్ కూడా చూసుంటే ఓన్గా వెళ్ళి వెతికి అక్కడే ఉండి చాలా రోజులు తీసుకొచ్చారు. ఇది ప్యూర్ జార్జెట్ వచ్చింది. దీనికి చిన్న లేస్ యాడ్ చేశారనమాట హైలైట్ కోసం. బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా దీంట్లోనే వచ్చేస్తాయి. ఇది దీ ఈ ఒక్క డిజైన్లోనే కలర్స్ ఉన్నాయి. మళ్ళీ గ్రీన్ కలర్ ఉంది, సో రెడ్ కూడా ఉంది, కానీ ఇది కొంచెం డిఫరెంట్ మోడల్లో వస్తుంది. ఇవన్నీ వీళ్ళు తెప్పించినటువంటివి. నేను మీకు శాంపుల్కి కొన్ని పక్కన పెట్టించాను, ఒకసారి వెరైటీ చూద్దాము ఎలా ఉంటుంది అనేది. దీంట్లోనే ఈ designer కాన్సెప్ట్స్లో కూడా వచ్చాయి. ఇలా ఉంది, ఇది వర్క్ శారీ. సో ఇలా కూడా దొరుకుతాయి మనకి. ఇవన్నీ సింధు అవుట్ఫిట్స్ యూట్యూబ్ ఛానల్లో మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు అప్డేట్స్ అయితే. అండ్ వీటితో పాటు ఇలాగా రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉంటాయండి. ఇవి మీకు ఎప్పటికప్పుడు స్టాక్ వస్తూనే ఉంటుంది, కానీ మీరు విజిట్ చేస్తే తీసేసుకోవచ్చు, లేదా వెబ్సైట్లో ఉన్నాయేమో కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్ శాంపుల్గా నేను కొన్ని మోడల్కి ఒకటి అన్నట్టుగా పెట్టించాను పక్కన. సో మోడల్స్ ఏమేమి ఉన్నాయో మీకు చూపిద్దామని. ఇవన్నీ కూడా మనకైతే సింధు అవుట్ఫిట్స్ ఛానల్లో ఉంటాయి, మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు. సో బ్రాసో కానివ్వండి, జార్జెట్ fabrics ఉన్నాయి, ఫ్యాన్సీగా దొరికేటువంటి మోడల్స్ తీసుకొచ్చారు. ఎందుకంటే పట్టు శారీస్ అనేది ఎప్పుడో ఒకసారి కొంటాం, కానీ ఇలాంటివి అయితే మంత్లీ కొంటూనే ఉంటాం. సో ఇది శారీ కింద చిన్న బార్డర్ లాగా ఇచ్చారు, దాని మీద ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుందండి శారీ అంతా. ఇది ఆల్ ఓవర్ ఏమో చిన్న చిన్న కుందన్స్ ఇచ్చారు, ఫాయిల్తోనే కానీ కుందన్ స్టైల్ వస్తుంది విత్ లేస్. దీనికి బ్లౌజ్ పళ్ళు అన్నీ వచ్చేస్తాయి. ప్రైజెస్ అయితే ఒకసారి మీరు పింక్ చేసేయండి వాట్సాప్లో, వన్ టు వన్ ఉన్నాయి. Three thousand seven hundred rupees అండి ఇది.
ఇట్లా దీంట్లోనే ఫ్యాబ్రిక్ సేమే, ఇది ఇంకొక డిజైన్ ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకొక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సమ్మర్కి, కమింగ్ సమ్మర్కి అయితే అల్టిమేట్ శారీస్ ఇవి. చాలా మెత్తగా ఉంటుంది బాడీకి. ఇది ప్రైస్ వచ్చేసి two thousand nine hundred rupees అండి ఇది. దీనికి పైన చిన్న మల్టీ కలర్ సీక్వెన్స్ ఇచ్చారు అండ్ కలంకారీ డిజైన్ కూడా యాడ్ అయింది. సో ఈ ఒక్క ఫ్యాబ్రిక్లోనే ఇవన్నీ మనకి డిజైన్స్ అనమాట. క్యాట్లాగ్ పీసెస్ అంటాం చూడండి, ఆ స్టైల్లో వచ్చాయి. రిపీట్ అవ్వట్లేదు డిజైన్ కూడా దీనికి దానికి. లేస్ వస్తుంది అండ్ ఇక్కడ ఒక ఫ్లోరల్ ప్రింట్, కింద మళ్ళీ వేరే డిజైన్ తీసుకున్నారు. ఇవన్నీ ఆల్మోస్ట్ మనకి two thousand nine hundred three thousand ఆ రేంజ్లోనే వచ్చేస్తున్నాయి. ఈ శారీ వచ్చేసి త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీ అండి. షిబోరి కైండ్ ఆఫ్ మల్టీ కలర్లో మధ్యలో అక్కడక్కడ మనకి సిల్వర్ టచ్, సీక్వెన్స్ టచ్ ఇచ్చారు. అక్కడక్కడ మాత్రమే వస్తుంది. చాలా బాగుంటుంది ఈ శారీ. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, సారీ పళ్ళు కాదు, ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ శారీ అంతా ఆల్ ఓవర్ ఇలానే డిజైన్. ఇది పళ్ళు. సో బ్లౌజెస్ కూడా రన్నింగ్ బ్లౌజ్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. త్రీ వన్ ఫైవ్ జీరో ఇది. అండ్ దాంట్లోనే ఇంకొక డిజైన్ అండి. కలర్స్ అన్నీ వేరు వేరే. ఇది ఇంకొక pattern, two eight five zero. కొంచెం మోడల్ని బట్టి ప్రైజెస్ అటు ఇటు అయితే అవుతాయి. ఇవన్నీ ఒక ప్యాటర్న్లో చూసాం కదా, ఒక ఫ్యాబ్రిక్ అనమాట ఈ సెక్షన్ అంతా ఇది. అండ్ ఇవి వచ్చేసి కొంచెం నెట్ టైప్ టైప్ ఆఫ్ వస్తుంది, మధ్యలో షిమ్మర్ యాడ్ చేశారు. ఇవి దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇది ఒక్కటి ఓపెన్ చేస్తాను. షిమ్మర్, దీనికి కూడా బ్లౌజ్ పళ్ళు అన్నీ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది కూడా షిమ్మర్లోనే వస్తుంది. నైట్ టైం కట్టుకుంటే ఇలా షైన్ అవుతూ ఉంటుంది ఫ్యాబ్రిక్. అండ్ ఇది పళ్ళు. పళ్ళుకి వచ్చేసి మనకి లిటిల్ స్టోన్స్ అయితే కొంచెం ఎక్కువ ఇచ్చేసి చిన్న బార్డర్ లాగా ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ ఇలానే ఉంటుందండి. సో ఇది మనకి శారీ రన్నింగ్. ఇది పైన వస్తుంది, ఇది యాక్చువల్ కింద వస్తుంది ఇలా. దీంట్లో ఇప్పుడు కలర్ ఉంది, ఇంకో కలర్ వచ్చేసి price two seven five zero అండి. ఇది ఒక కలర్ గ్రీన్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది ఒక కలర్. సో చాలా కలర్స్ ఉన్నాయి ఈ ఒక్క డిజైన్లోనే, ఫోర్ షేడ్స్. నెక్స్ట్ ఇవి ఇప్పుడు జార్జెట్ చూపించాను కదా మీకు, లోపల నేను పింక్ ఓపెన్ చేసేసి, సో దాంట్లోనే కలర్స్ అండి. ఎంత మెత్తగా ఉందో ఫ్యాబ్రిక్ అయితే, సమ్మర్కైనా జార్జెట్ మీరు వేసుకుంటారు, అంత బాగున్నాయి సారీస్ ఇవి. ఈ త్రీ ఉన్నాయి దీంట్లో కలర్స్.
చాలా మెత్తగా ఉన్నాయి. స్టాక్ కూడా దీంట్లో ఫుల్ ఉందండి. ఎవరైనా కావాలి అనుకుంటే కొంచెం బల్క్లో కావాలనుకున్నా తీసేసుకోవచ్చు మీరు. సో ఇది వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్లో కొంచెం వర్క్ శారీ అన్నట్టు, ఎంబ్రాయిడరీ శారీ, పైన ఏమో ప్రింట్ వచ్చేస్తుంది. Nineteen hundred rupees. దీంట్లో ఇవన్నీ కలర్స్, ప్రతి శారీకి కలర్ ఆప్షన్స్ ఉంటాయి మళ్ళీ. అండ్ ఇది కలంకారీలో అండి, మెత్తగా ఉంది శారీ అయితే, స్పాంజ్ పెట్టినట్లుగా శారీలో. ఇది కలంకారీ ఆల్ ఓవర్ మనకి డిజైన్ అయితే ఇంతే ఉంటుంది. దాని మీద మిర్రర్ వర్క్ ఇచ్చారు. అండ్ ఆల్సో బార్డర్ కూడా, బార్డర్ కలంకారీ ఇచ్చి దాని మీద జరీ లైన్స్ ఇచ్చారండి, జరీ జిగ్జాగ్ ప్యాటర్న్. కింద కూడా ఇలా హెవీగా వస్తుంది. దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాం. ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి, మంచి maroon and green colour. Blouse కూడా కైండ్ ఆఫ్ బుటీలా వస్తుంది, చాలా బాగుంటుంది కట్టుకుంటే. దీని price only two five two two five zero sorry two two double zero. దీంట్లో ఇవి కలర్స్. పెట్టుబడులకు కూడా బాగుంటాయండి ఈ శారీస్, చాలా ఎలిగెంట్ ఫీల్ వస్తుంది ఎవరికైనా పెట్టినా కూడాను. మనం కట్టుకోవడానికైనా, ఎవరైనా గవర్నమెంట్ టీచర్స్ కానీ డాక్టర్స్ కానీ, సో ఎవరైనా కొంచెం అఫీషియల్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇవి పర్ఫెక్ట్లీ బాడీ మీద పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. ఇవి కలర్స్ దీంట్లో ఉన్నవన్నీ. అండ్ ఇవి బ్రాసో అండి, బ్రాసో కూడా ఎక్కువ లైక్ చేస్తారు కదా. Price only nineteen fifty. ఇది ప్యూర్ కస్టమైజ్డ్ మనకి బ్రాండెడ్ అనమాట ఐటమ్స్ అన్నీ కూడా, లోకల్ ఐటమ్ అయితే కాదు. దాని మీద అంతా ఫాయిల్ ప్రింట్ వచ్చేస్తుంది శారీలో. ఇది పళ్ళు అండి, గ్రాండియర్గా ఉంటుంది శారీ అయితే. ఇదేమో బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి ఇవి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్. దీంట్లో కలర్స్ ఉన్నాయి మళ్ళీ, ఇవన్నీ కలర్సే. ఇంకా బ్రాసోలోనే చాలా ఉన్నాయండి డిజైన్స్ కూడా, green, purple, pink, red colour కూడా ఉంది. సో ఇవి, ఇది ఒక ఫ్యాన్సీ శారీ వర్క్. నాకు నేను మీకు లోపల శాంపుల్గా పింక్ చూపించాను కదా, సో ఇలాంటి డిజైన్స్ అనమాట. వర్క్లో అయితే ఏ డిజైన్ కూడా రిపీట్ అవ్వదు, మీకు కొత్త కొత్త వస్తూనే ఉంటాయి. ఇది శారీ ఆల్ ఓవర్. ఎక్కువ maggam work చేయించుకుంటున్నారు శారీస్ మీద కూడా, అదైతే టూ కాస్ట్లీ అయిపోతుంది. ఇవి మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, వర్క్ బ్లౌజే.
ఇది స్నఫ్ షేడ్లో కొంచెం కొత్త కలర్, నెక్ ప్యాటర్న్ కూడా వి ఇచ్చారు దీనికి. హ్యాండ్స్కి రెండు సైడ్లు వస్తుంది. శారీ కన్నా బ్లౌజ్ బాగుంది ఇది. సో ఇది సింగిల్ కలర్లో వచ్చింది. ఇవన్నీ బ్రాసో చూసారు, ఇవి కలంకారీ స్టైల్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెరైటీ ఇంకొకటి, ఇది స్మూత్ జార్జెట్లో చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే అసలు. ఆ మధ్యలో స్టోన్ వర్క్ ఇచ్చారు, సాటిన్ మిక్స్ వస్తుందండి బార్డర్లో. సాఫ్ట్ ఉంది బార్డర్ అయితే, ప్యూర్ సాటిన్ మిక్స్ యూస్ చేశారు బార్డర్ లైన్లో. ప్రైస్ సిక్స్టీన్ ఫిఫ్టీ మాత్రమే. దీంట్లో ఇవన్నీ కలర్స్, మళ్ళీ ఇది ఒక కలర్, ఇది డిజైన్ కూడా వేరు, ఇది కూడా డిజైన్ వేరు. ఇవన్నీ శారీస్. సో ఇంకా స్టాక్ డిజైన్స్ అయితే వేరువేరుగా చూపించాను కదా, చాలా ఉన్నాయి. ఒక ఐడియా మీకు, సింధు fabrics అంటే ఇంతవరకు fabrics మాత్రమే అనుకునే వాళ్ళు ఇప్పుడు శారీస్ కూడా లాంచ్ చేశారు, కిడ్స్ రెడీమేడ్ కూడా ఉన్నాయి. సో fabrics కోసం వచ్చి ఇక్కడ కూడా షాప్ చేసుకోవచ్చు. ఒకసారి మనము కొత్తగా వచ్చాయన్నాం కదా fabrics, అక్కడికి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్లో చెక్అవుట్ చేద్దాం. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. మొత్తం ఫ్యాబ్రిక్ సెక్షన్ అనమాట. designer fabrics ఉంటాయి, వీళ్ళ ఓన్ కస్టమైజ్డ్ డిజైన్స్. అది నేను హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్తో చెప్పగలను. చాలా కొత్తగా ఉంటాయి fabrics అయితే. పిన్ టు పిన్ దగ్గరుండి చేయించుకుంటారంట కలర్స్ కానీ ఆ ప్రింటింగ్ కూడా. నచ్చకపోతే వెంటనే బ్యాక్ కూడా పంపించేస్తారు. సో దీంట్లో మనకి కోటాస్ ఉన్నాయి, స్పేస్ సిల్క్, రా సిల్క్ కానీ, బనారస్లో కానీ ఇంపోర్టెడ్ fabrics చాలా ఉంటాయి. సెక్షన్ అంతా కూడా మనకి ఫ్యాబ్రిక్స్కి సంబంధించింది. పెద్దగా ఉంటుంది స్టోర్ కూడా. ఆన్లైన్ ఆర్డర్స్ అయితే డైలీ వెళ్తూనే ఉంటాయి, వాకిన్స్ కన్నా కూడా. సో మనమైతే కొన్ని fabrics ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినాయి చూపిస్తాను. స్పేస్ సిల్క్ విన్నారు కదా, కానీ డిజిటల్ స్పేస్ సిల్క్ విన్నారా మీరు? Digital printed space silk. So ఇప్పుడు కొత్తగా వస్తున్నాయండి, ఎక్కడ మార్కెట్లో లేవు. వీళ్ళ దగ్గర అయితే ఫార్టీ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి. ఇవి దీంట్లో ప్రింట్స్ వేరు వేరు. మళ్ళీ పిల్లలకి ఏదైనా ఫ్రాక్స్కైనా కానివ్వండి, లెహెంగాస్కి, మనకి ఫ్రాక్స్కైనా సరే డిజైన్ చేయించేసుకోవచ్చు. ఇది మనకి ప్రైస్, మీటర్ ప్రైస్ వచ్చేసి two thousand thirty sorry two thirty rupees అండి మీటర్. జస్ట్ టూ థర్టీ రూపీస్లో వచ్చేస్తుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో అయితే. సో ఇవి మీరు మీటర్ వైజ్ తీసేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా ఫ్యా వెబ్సైట్ అన్నాం కదా, వెబ్సైట్లో మీకు క్లియర్గా ఫ్యాబ్రిక్ డీటెయిల్ ఉంటుంది. దాంట్లో ఎన్ని మీటర్స్ కావాలో అన్ని మీటర్స్ మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇంపోర్టెడ్ fabrics అండి. ఆర్గాన్జా వస్తుంది, ఆర్గాన్జా కూడా కాదు మనకి, ఇది కొంచెం చందేరి టైప్ ఆఫ్ ఫీల్ వచ్చింది ఫ్యాబ్రిక్లో, ఇంపోర్టెడ్ అనమాట. దాని మీద అంతా థ్రెడ్ డీటెయిలింగ్ అండి. ఇది multi colour thread with sequence వస్తుంది. పన్నా కూడా పెద్దగా ఉంటుంది చాలా, శారీ పన్నా అని చెప్పుకోవచ్చు, ఇంత పొడుగు. అండ్ విడ్త్ అయితే మనకి ఎన్ని ఎన్ని మీటర్స్ కావాలో అన్ని మీటర్స్ తీసేసుకోవచ్చు. ఇది metre price eleven fifty rupees metre అయితే, ఎందుకంటే ఇంపోర్టెడ్ కాబట్టి కొంచెం మనకి కాస్ట్లీగానే ఉంటుంది. ఇది లా ఇది లావెండర్ అండి. దీంట్లో కలర్స్ అనమాట, లైట్ కలర్స్ ఉన్నాయి, ఎక్కువ మోస్ట్లీ లైట్ కలర్స్ వస్తాయి ఇంపోర్టెడ్ అంటే. అండ్ ఇలా బేస్ లైట్ ఇచ్చేసి దాని మీద వర్క్ హైలైట్ చేస్తూ ఉంటారు. ఇది ఒక డిజైన్.
అండ్ ఇవి ఇంకొంచెం త్రీ డీ టైప్ ఆఫ్ వస్తుంది. పైన మనం ఆ ఫ్లవర్ని అంతా ఫీల్ అవ్వచ్చు, పైన లేస్ని. లైట్ వెయిట్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, నెట్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది. సెవెన్ నైంటీ రూపీస్ మీటర్. దీంట్లో ఇవన్నీ కలర్స్, మళ్ళీ లావెండర్ ఉంది. ఇది ఇంకొక డిజైన్. ఇది వచ్చేసి నెట్టేనండి, కొంచెం డిఫరెంట్గా ఉంది నెట్. అండ్ దాని మీద అంతా కూడా సీక్వెన్స్ త్రీ డీ టైప్లో ఫ్లవర్ వచ్చింది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా పన్నా పెద్దగా వస్తుంది. ఇది కూడా చాలా పెద్దగా ఉంది పన్నా అయితే, టూ సైడ్స్. దీంట్లో ఇవన్నీ కలర్స్ మళ్ళీ ఇది ఒక బ్లూ, వైట్ వచ్చింది. ఇది పర్టికులర్లీ వైట్ ఎవరైనా సెలబ్రిటీ స్టైల్లో frock, long gown panel frock చేయించుకుంటే మాత్రం వీటితో భలే ఉంటుందండి. మనకి designer కాన్సెప్ట్స్ ఐడియాస్ కూడా కొన్ని మనకి సింధు fabrics దాంట్లో ఉంటాయి, మీరు ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు. stitching అయితే అవైలబుల్గా ఉండదు, అది ఇంతకుముందు కూడా చెప్పాము మనం. ఇది పింక్ కలర్, లాంగ్ గౌన్కి కూడా పన్నా సరిపోతుంది, అలా ఇచ్చారు. సార్ ఇంపోర్టెడ్ ఇంపోర్టెడ్ fabrics అయితే చాలా వచ్చాయండి. ఇది ఇంకొక స్టైల్. అసలు ఇది ఇలా చూడండి, మీకు కనిపిస్తుందో లేదో కానీ ఇలా తిప్పుతున్నాను అందుకనే. ఈ ఫీల్ అంతా కూడా టెక్స్చర్ డిఫరెంట్గా ఇచ్చారు, టెక్స్చర్ డిఫరెంట్ ఉంటుంది. ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ ఇది, ట్రెండీగా స్టైలిష్గా ఉండేలాగా డిజైన్ చేశారు. ఇది కూడా అగైన్ కిడ్స్ డ్రెస్సెస్కి, ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో ఎవరైనా పెద్దవాళ్ళకి బర్త్డే అవుట్ఫిట్స్ డిజైన్ చేయడానికి కూడా సెట్ అయిపోతుంది అనమాట ఇది. మార్కెట్లో ఈ డిజైన్స్ చూసుంటారు కదా, ఇక్కడ బ్లూ కలర్ కూడా ఉంది దీంట్లో. అండ్ ఇది వచ్చేసి gold maroon black combination perfect అనమాట. ఇదైతే కిటీ పార్టీస్కి పర్టికులర్లీ ఎక్కువ బర్త్డే పార్టీస్ మీరు ఏదైనా పార్టీ ఆఫర్ చేయాలి అనుకుంటే మీ బర్త్డేకి, సో ఇది పర్ఫెక్ట్ డ్రెస్ అవుతుంది ఇది దీంతో డిజైన్ చేయించుకుంటే. టీవేర్ స్టైల్లోనే ఇది ఇంకొకటి అండి, ఇంపోర్టెడే వస్తుంది ఇది కూడా. ఇదేంటంటే పై కిందంతా మనకి త్రీ డీ స్టైల్లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అండ్ ఆ ఫ్లవర్ మీద కర్దానా, ఇది టోటల్ కర్దానా. మీటర్ ప్రైస్ ఓకే, దీని మీద లేదు, దాని మీద ఉంది అని చూస్తే. ఇది కూడా పన్నా పెద్దగా వస్తుందండి, లాంగ్ గౌన్కి సరిపడా పన్నా ఇది. దీంట్లో కలర్స్ మళ్ళీ ఇది రెడ్ ఉంది, స్కై బ్లూ అండ్ ఇవి. సో మెయిన్ టీనేజ్ గర్ల్స్కి బయట అవుట్ఫిట్స్ దొరకవు అంత ఈజీగా, పిల్లలకి దొరికినంత ఈజీగా. సో వాళ్ళకి ఏదైనా బర్త్డే అవుట్ఫిట్స్ కానివ్వండి, స్పెషల్ డ్రెస్ ఏదైనా డిజైన్ చేయాలి అనుకుంటే సింధు fabrics కళ్ళు మూసుకొని వచ్చేసేయచ్చు మీరు. సో వన్ ఇయర్ బేబీ దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సిన ఫ్యాన్సీ డ్రెస్సెస్ ఉంటాయి కదా, ఆ fabrics అన్నీ దొరికేస్తాయి. సో ఇది కాటన్స్ అండి, సమ్మర్ స్పెషల్స్ అప్పుడే లాంచ్ అయిపోయాయి. మీరు ఆలోచిస్తూ ఉంటారు లేదో కానీ మనమైతే ఒక అడుగు ముందే ఉంటాము. ఏ సీజన్ ముందు ఏ సీజన్ వస్తుందో దానికి ముందుగానే స్టాక్ అంతా రెడీ చేసి పెట్టేసుకుంటాము. సో సమ్మర్ ఇంకా మనకి టూ మంత్స్ ఉంది కదా అనుకుంటే ఇప్పటి నుంచి రెడీ అయితేనే ఆ టైంకి మనం సెట్ అవ్వగలం అనమాట. సో ఇదేంటంటే కాటన్, దాని మీద థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది ఆల్ ఓవర్ ఇలానే వస్తుంది శారీ అంతా, శారీ అంటున్నాను ఫ్యాబ్రిక్. సో ఇది మీటర్ మనకి ప్రైసింగ్ వచ్చేసరికి సో ఇంకా ప్రైసింగ్ అయితే దీని మీద లేదు. మీరు ఒకసారి సింధు Fabrics కి పింగ్ చేసేయండి. సేమ్ డిజైన్లోనే ఇది ఒక కలర్ గ్రీన్ వైట్, ఇది సెల్ఫ్ వచ్చేసింది. వైట్ మీద వైటే వచ్చిందండి, క్రీమ్ మీద క్రీమ్ అని చెప్పచ్చు. అండ్ ఇది బ్లూ సెల్ఫ్, గ్రీన్ క్రీమ్ మాత్రమే రెండు బ్లాక్ కలర్ థ్రెడ్ వచ్చింది. రిమైనింగ్ రెండు కూడా సెల్ఫే. ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ తీసేసుకోవచ్చు. ఇది కోట ఫ్యాబ్రిక్ మెత్తగా ఉందండి, చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. సో పిల్లలకని లేదు, పెద్దవాళ్ళకని లేదు, ఎవరికైనా మీరు stitching చేయించుకోవచ్చు. సో ఆల్సో పన్నాన్ని బట్టి మీరు శారీగా అయినా సరే యూజ్ చేసుకోవచ్చు అండి. ఇవి ఇది క్రీమ్ కలరే, సెల్ఫ్ వస్తుంది, మెత్తగా ఉన్నాయి ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ఇంకొకటి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు వీళ్ళు, లో క్వాలిటీ తెచ్చి లో ప్రైస్ పెట్టడం కాదు. ఇందాక మనం స్పేస్ సిల్క్ చూసాం కదా, డిజిటల్ ప్రింట్ టూ థర్టీ రూపీస్కి వచ్చేస్తుంది. విడిగా స్పేస్ సిల్కే అంత ప్రైస్ పడుతుంది క్వాలిటీది. ఇక్కడ విత్ డిజిటల్ ప్రింట్ ఇస్తున్నారు వీళ్ళు. ఇది కూడా కాటన్లోనే సన్న థ్రెడ్ ఇచ్చారు. ఇందాక కొంచెం బ్రాడ్గా వచ్చాయి కదా, ఇది సన్నగా వస్తుంది. దీంట్లో క్రీమ్ సెల్ఫ్, ఇది కూడా కాటనేనండి. పైన ఫ్లవర్ ఇచ్చారు, three D flower, two colours ఉన్నాయి. స్పేస్ సిల్క్లోనే కలర్స్ అండి. ఇందాక మనం స్టార్టింగ్ చూసాం కదా, దాంట్లో ఇవన్నీ కలర్స్ అనమాట. చాలా ఉన్నాయి, మీకు కొన్ని అక్కడ పెట్టాము. సో ఇలా వస్తుంది. అండ్ మల్టీ కలర్లో బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా. సో ఇది ఇంకొకటి నెట్ అండి, ఆల్ ఓవర్ మనకి ఇలా చమ్కీ కైండ్ ఆఫ్ వస్తుంది కానీ షిమ్మర్ టైపే. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి యాక్చువల్లీ. మాక్టైల్ పార్టీస్కి బాగుంటుంది ఇది. సో ఇది అండి మనకి fabrics, Readymades and sarees అయితే Sindhu Fabrics, Sindhu outfits YouTube channels ఉంటాయి, మీరు చెక్అవుట్ చేయొచ్చు డైలీ అప్డేట్స్ గురించి. విజిట్ చేయడానికి కూడా ఆప్షన్ ఉంటుంది. కూకట్పల్లి Gajulramaramలో షాప్ లొకేట్ అయిందండి. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో షాప్ ఉంటుంది. సో విజిట్ చేసేసి షాపింగ్ చేసుకోండి.